వాళ్ళని బెదిరించి నన్ను ఆర్ఆర్ ట్యాక్స్ ఇస్తావా ఇయ్యవా గంతే. ఈయనకు సపరేట్ గ్యాంగ్ ఉందని చెప్పిన కదా, ఆ గ్యాంగే. ఇక అప్పుపై తప్పుడు ప్రచారం, తీసుకుంది 3 లక్షల కోట్లే. కాంగ్రెస్ ఎందుకు అప్పు చేస్తుంది? కరెంటు ఉద్యోగులపైన నిందల, రుణమాఫీ అయ్యే వరకు వదిలిపెట్టాను తెలంగాణ భవన్లో కేటీఆర్. ఏమున్నది, ఆనాడు బీఆర్ఎస్ చేస్తేనేమో అప్పుల పాలు చేసింది తెలంగాణ రాష్ట్రం అని గజ కుక్కలొక్క మురిగిన కుక్కలు ఈ రోజు మురుగుతలేవు. మరి ఈ రోజు ఏమైపోయిందో నాకు తెలుస్తుంది. మూగపోయినాయా, అన్నం తింటలేవా, గడ్డి తింటానా, లేకపోతే ఇంకేమైనా తింటున్నా, I don't know. నాకైతే ఏం తెలియదు. ఆ దున్నపోతులు ఏడున్నాయో, ఆ పందులు ఏడున్నాయో నాకైతే తెలియదు. కానీ ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తొలినాళ్ల నుండి ఇప్పటి వరకు భయంకరమైన అప్పులు చేస్తుంది. దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఆనాడు చేస్తేనేమో సత్తపూస ఏది దొంగ, ఈనాడు చేస్తే సత్యపూస. గిదా కేటీఆర్ మాట్లాడే దాంట్లో తప్పే ఉన్నది, నిజమే కదా. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటారు. ఈ లుచ్చానా కొడుకులు దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకుంటారు. ఇగో సిగ్గుశరం ఉండాలి. చాలా మంది ఆ ఆడంగి విధవ లెక్క మాట్లాడి నేను మొగోనని మాట్లాడి ఇగో చూడు మరో డ్రైవర్ ఆత్మహత్య, ఫ్రీ బస్సుతో ఆర్థిక ఇబ్బందులు పట్టించుకొని ప్రభుత్వం ఇంట్లో గొడవ జరగడంతో సూసైడ్ అటెంప్ట్ ఇది ఇగో చూడు, ఇంట్లో గొడవ జరగడంతో సూసైడ్ చేసుకున్నాడు. సూసైడ్ చేసుకుంటా అంటే కూడా ప్రభుత్వం స్పందించలేదు. ఆటో డ్రైవర్ల బతుకులను ఆగం చేసింది. 3 గీరల బండిని రోడ్డు మీద ఉరితాడు చేసింది వాళ్ళకు. ఆటో డ్రైవర్ల జీవితాలతోని చెలగాటమాడుతున్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇబ్బందుల పాలు చేస్తున్నది. ఆటో డ్రైవర్ల మరణాలకు కారణం రాష్ట్ర ప్రభుత్వం. వాళ్లకు ఇది ప్రభుత్వ హత్యగా కూడా మేధావులు బొచ్చుకా అన్నారు. ఇక మేధావులు ఉన్నారు తెలంగాణలో. చెయ్యి ఇంటికి పోయి ఊసిపోయిన బొచ్చుకా అన్నారు. మేధావులు ఉన్నారు తెలంగాణలో. మేధావైనడు ఉన్నాడు తెలంగాణలో. పగటికల విద్యుత్ రంగాన్ని కుప్పగూల్చారు. సీఎం వ్యాఖ్యలకు హరీష్ రావు కౌంటర్. అందరూ మీలా కుట్రలు చేయరు, పాలన చేతగాకే ఆరోపణలు, ఉద్యోగులపై ఆరోపణలు దురదృష్టకరం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. విద్యుత్ రంగం కేసీఆర్ పరిపాలనలో నిరంతరం వెలుగులు జిమ్మిలిన విద్యుత్ రంగం ఈరోజు కుంటుపడిపోతున్నది. నడవలేక నత్తనడక నడుస్తున్నది విద్యుత్ రంగం. ఎందుకు? సీఎం తీర్పని వల్ల. ఏం చేసిండు సీఎం అంటే ఆయన పరిపాలన చేత కదా, ఆయన చేసేదే ఉండదు, చేసేదే ఉంటుంది ఆయనకు. ఓ సంస్థ మీద అవగాహన ఉండదు, ఓ గ్రిప్ ఉండదు, అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఏం తెలియదు ఆయనకు. ఇంకా హైలైట్ విషయం ఏంటంటే ఇప్పుడు ఇంకో 2 నిమిషాలలో ఇంకోటి కూడా చెప్పేది ఉన్నాం. ఇక సినిమా టాకీస్లు బంద్, సింగిల్ ఆ స్క్రీన్ థియేటర్లు క్లోజ్, రేపటి నుంచి 10 రోజులు మూతివేత, పెద్ద సినిమాలు లేకపోవడంతో నిర్ణయం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఈ రోజులలో జనాలు సినిమాల మీద వ్యామోహాన్ని తగ్గించలు. ఎట్లా బ్రతకాలి, ఏం బ్రతకాలి, ఎట్లా పొట్టగడవాలి అనే పరిస్థితులకు వచ్చింది. కరోనా ముందు, కరోనా తర్వాత అనేది ఇప్పుడు జరిగి.